చంద్రబాబు నాయుడు గారి చాణక్యం అంటే అసలు మామూలుగా ఉండదు. ఆయన సూపర్ సిక్స్ అమలు చేశాం, సూపర్ సిక్స్ గురించి ఇంకెవరైనా మాట్లాడారంటే వారి నేలక అనేసి మందం అని అర్థం చేసుకోవాలండి. ఆయన ఇయ్యాల్సిన ఏమంటారు వార్నింగ్ ఇచ్చేసారనమాట. అట్ the same time అసలు సంక్షేమ పథకాలు అనే వాటి మీద ఆయనకున్నటువంటి అభిప్రాయాన్ని అన్యాపదేశంగా ఈరోజు ఆ డయాస్ మీద చెప్పేసి క్లియర్ కట్గా ఆయన దగ్గర నుంచి మీరు వెల్ఫేర్ స్కీమ్స్ ఆశించటం అనేది దండగా. చాలా బాధగా ఇప్పుడు చాలామంది సంవత్సరం అడిగారు కదా, ఏది తల్లికి వందనం ఏది తల్లికి వందనం అని ఇప్పుడు ఇచ్చారుగా అంటున్నారు కదా. ఇలా అడగబట్టే ఇప్పుడు ఈ చెప్పిన మాట అయినా వచ్చింది కానీ లేకపోతే రాదు. అది చాలా క్లియర్గా ఆయన మాట్లాడిన మాటలోనే అర్థమైపోతుంది. నాకైతే ఎప్పుడు మీరు వీటి మీద ఆధారపడకూడదు అనేది నా ఉద్దేశం అని చెప్పారు. అంటే దాని ఉద్దేశం ఏంటి? Welfare schemes it's not my cup of tea, it's not my policy. ఏదో హామీ ఇచ్చాము, వీళ్ళందరూ అడుగుతున్నారు కాబట్టి ఇచ్చామే కానీ ఇక ఉండదు అన్నట్లు అనమాట. మరి ఇప్పుడు ఇచ్చిన వాటన్నిటిని మళ్ళీ మళ్ళీ అడిగేదేముంది, చెప్పేదేముంది. ఇంకా సూపర్ సిక్స్ అడిగితే ఎవరికైనా నేలక అన్నారు కదా. ఇంతే సంగతులు చిత్తగించాలను. సూపర్ క్వాలిటీ, నా భూతే నా భవిష్యత్ అన్నట్టు కేక పుట్టించారనమాట. ఇంక ఫ్యూచర్లో ఎవడైనా అడుగుతాడా ఆయన్ని? ఫ్యూచర్లో ఎవడైనా అడగగలడా? సూపర్ సిక్స్ ఏంటి ఇక అమలు చేశాం కదా అన్న తర్వాత చూసుకోండి అబ్బాయిలు ఇక.